Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. మళ్ళీ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? ఈరోజు రామవరప్పాడు శ్రీ వెంకమ్మ తల్లి పేరంటాలకి ఆషాఢం సారి తీసుకొని వెళ్తున్నా అనమాట. ఫస్ట్ ఇంట్లో అలా దీపం పెట్టేసి అమ్మవారికి తీసుకెళ్ళిపోతున్న స్వీట్స్, ఫ్రూట్స్ ఇవే అనమాట. ముర్రాట, సలివిడి అన్నీ అరేంజ్ చేసుకున్నాము నీట్గా. ఇంటి దగ్గర నేను కూడా పొంగల్ చేసి తీసుకొని వెళ్ళా. అమ్మవారి పాదాలు తయారు చేశారు మా పిన్ని. ఇంక ఇంటి దగ్గర నుంచి అందరూ ముర్రాటలు, చలివిడి, ఫ్రూట్స్, చీర, పువ్వులు అన్నీ పట్టుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు జనం చూడండి ఎంతమందో, నియర్లీ ఒక three hundred three fifty members వరకు ఉంటారేమో. అసలు ట్రాఫిక్ జాము అంతమంది. ఈసారి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇస్తున్నాం కానీ ఇంత జనం లేరు. ఈ ఇయర్ బాగా అందరూ యాడ్ అయిపోయారు జనాలందరూ. ఇంకా అందరూ ఆ ఏరియా వాళ్ళే, చుట్టాలే అనమాట. అందరూ మన చుట్టాలే అవుతారు, మనోళ్ళే. ఇంకా అలా అందరూ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటి దగ్గర నుంచి డ్రమ్స్తో స్టార్ట్ అయ్యారు sari తీసుకొని. నేనేమో స్టార్టింగ్ ఇంటి దగ్గర నుంచి వెళ్ళలేదులే, మధ్యలో అంటే ఒక కొంచెం ముందుకు వచ్చేసరికి మీట్ అయ్యా. కొంచెం పిల్లలతో లేట్ అయిపోయింది నేను ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యేసరికి. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అందరూ చెప్పులు లేకుండా బాగానే వెళ్ళిపోయారు, కానీ అటు నుంచి వచ్చేటప్పుడు కాలు కాలిపోతున్నాయని ఏ ఆటో దొరికితే ఆ ఆటో ఎక్కేశారు మనోళ్ళు. ఇగో ఇక ఇలా నేను చిన్నగా వీడియో తీశాను అందరినీ. చాలా బాగున్నాయి అసలు. అమ్మవారికి స్వీట్స్, ఫ్రూట్స్, పూలు, పూల జడలు, పట్టు చీరలు అన్నీ తీసుకున్నా. ఫస్ట్ sari తీసుకొని అమ్మవారి పుట్టిల్లు రాజుల బజార్లో ఉందన్నమాట. అక్కడికి అమ్మవారి పుట్టింటికి sari మొత్తం తీసుకెళ్ళి, పుట్టింటి నుంచి కదా మరి అమ్మవారి sari అంటే పుట్టింటి నుండే కదా ఇస్తారు. ఇంకా అక్కడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళిని మొత్తం అక్కడ కొంచెం కొంచెం పెట్టేసి ఇంకా అక్కడి నుంచి ఇదే అనమాట అమ్మవారి పుట్టిల్లు. లోపల అలాగే ఉంటుంది, బయటేమో ఇలా ఉంటుంది అమ్మవారి పుట్టినిల్లు అనమాట అది. ఇంకా అక్కడి నుంచి అమ్మవారికి sari తీసుకొని గుడికి స్టార్ట్ అయ్యామన్నమాట. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు, జనం అసలు గాలాడట్లా. వీడియో మాత్రం నేను చాలా రిస్క్ చేసే తీసా. అంత జనంలో ఒక చేత్తో ఏమో పైన పట్టుకొని ఇంకొక చేత్తో వీడియో తీసే, ఎలా అయినా యూట్యూబ్లో పెడతాము అని చెప్పి. అసలు జనం చూడండి, డ్రమ్స్ అయితే అసలు గుడి మోత మోగిపోయిందనమాట. ఈ మూడవ ఆషా ఆషాఢం మూడవ ఆదివారం కదా, అసలు జనం అయితే మామూలుగా లేరు. ఇంకా వీడియోలో నేను ఎక్కడా లేనని నేను అలా చిన్నగా వీడియో తీసుకున్నా, నాకు నేనే తీసుకున్నా. అసలు అమ్మవారికి ఫోటో అదే లోపల అమ్మవారిని చూపిద్దాము అని చెప్పి చాలా ట్రై చేసి వీడియో తీసా. అందరి హెడ్లు అవి అడ్డొచ్చేసినాయి, కానీ ఎలా అయినా కొంచెమైనా కనిపిస్తే మీరు కూడా దండం పెట్టుకుంటారని అలా తీసా అనమాట. ఇదేమో దుర్గమ్మ తల్లి, అక్కడ అమ్మవారికి మా అక్క గోరింటాకు పెడుతుంది.
ఇంకా పక్కనే శివుడు, పార్వతీ, వినాయకుడు కూడా ఉంటే ఇక్కడ పార్వతీదేవికి కూడా చీర, పసుపు, కుంకుమ ఇచ్చాం. ఇంక ఇంటికి వచ్చేసరికి మా మావయ్యలు భోజనాలు అరేంజ్ చేశారనమాట sari తీసుకెళ్ళిన వాళ్ళందరికీ. ఇంకా తినేసాక ఈవినింగ్ ప్యాకింగ్స్ చేస్తున్నారనమాట మన వాళ్ళు. అంటే మొత్తం పన్నెండు రకాలు స్వీట్స్, ఫ్రూట్స్ అందరికీ ఇంకా ప్రసాదంలా పంచాలి కదా, ఇంకా ప్యాకింగ్ జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తూ ప్యాకింగ్స్ అనమాట. ఈ లాస్ట్ టైం ఏమో ప్లేట్స్ గిఫ్ట్స్గా తీసుకున్నారు, ఈ ఇయర్ ఏమో బ్యాగ్స్ బ్లౌజ్ పీసెస్ అనమాట గిఫ్ట్స్. మొత్తం ఐటమ్స్ అన్నీ పన్నెండు రకాలన్నమాట అమ్మవారికి. ఇంకా అవన్నీ కొన్ని అమ్మవారి గుడిలో ఇచ్చేసి ఇంకా మిగతావి ఇంటికి తెచ్చి ఇలా చలివిడి ఉండలు చుడుతూ మా పిన్నేమో చలివిడి ప్యాకింగ్ చేయడం, ఒకలేమో అరటిపళ్ళు వేయడం, ఒకరు బొప్పాస్కాయ ముక్కలు, ఒకరు పసుపు కుంకుమ, ఒకరు గాజులు, ఒకరు పువ్వులు, ఒకరు బొట్టు బిళ్ళలు, ఇంకా అలా అందరూ ఒకళ్ళు ఒక్కొక్కటి ఒక్కో అంటే అందరూ కలిసి చేస్తే పని తొందరగా అయిపోద్ది కదా. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఇంకా అలా గిఫ్ట్ ప్యాకింగ్లు చేసేసి అందరూ పంచుకున్నాం అనమాట. వన్ థర్టీ బ్యాగ్స్ తెస్తే సరిపోలా, మళ్ళీ ఇంకా వెళ్ళి ఈరోజు ఒక సిక్స్టీయో సెవెంటీయో తీసుకొ తీసుకొచ్చి మళ్ళీ ప్యాకింగ్లు చేసి ఇస్తారనమాట. మెయింటెనెన్స్ అంతా మా అక్క వాళ్ళే చేశారు. మా భోజనాలు ఏమో మా మావయ్య వాళ్ళు ఒక్కలే పెట్టుకున్నారు. చాలా బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ డీజే పెట్టారు, ఈ ఇయర్ ఏమో భోజనాలు పెట్టారు. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్లు ఇవే, బ్యాగ్ ఏమో ఇది. అంతే ఈ వీడియో. Bye bye.